హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్ కవరు ఓపెన్ చేసి చూసి, ఏమండి పీపీ గారు, మీకు డిఎన్ఏ రిపోర్ట్ కవర్లో ఏముందో ముందే ఎలా తెలిసిందండి అని చెప్పేసి జడ్జి గారు అడగగానే, చెప్పాను కదా జడ్జి గారు, నేను ఎంక్వైరీ చేయించాను అని, నా ఎంక్వైరీలో ఈ భూమి శరత్చంద్ర గారి కూతురు కాదు అని తేలింది అని చెప్పేసి లాయర్ గారు చెప్పగానే, ఎవడయ్యా ఆ పనికి మాలిన విధవ ఎంక్వైరీ చేసింది, అందులో భూమి శరత్చంద్ర గారి కూతురు అని తేలింది అని చెప్పేసి జడ్జి గారు చెప్పగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ, గోరింటాకు పిన్ని, నక్షత్ర ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకొక వైపు మీరా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే అపూర్వ షాక్ అవుతూ ఉంటే, ఏంటి అపూర్వ, నువ్వు అనుకున్న రిజల్ట్ కాకుండా ఒరిజినల్ రిపోర్టు ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నావా అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వ వైపు చూస్తూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే ఆ రౌడీలు, మేడం పని అయిపోయింది, రేపు మీరు అనుకున్నట్టుగానే కోర్టులో జరుగుతుంది అని చెప్పిన విషయాన్ని గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటే అది ఎలాగో నేను చెప్తాను అని చెప్పేసి గగను అంటాడు. తర్వాతేమో ఇక గగన్ అయితే రౌడీలు డాక్టర్ జనార్దన్ ఇంటికి వెళ్ళి డిఎన్ఏ రిపోర్టు మార్చకపోతే మీ పిల్లల్ని చంపేస్తాము అని బెదిరించినప్పుడు ఆ డాక్టర్ గారు రిపోర్టు మార్చడానికి ఒప్పుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగను, డాక్టర్ గారు రిపోర్టులో ఏముందో ఒరిజినల్ రిపోర్టునే మీరు కోర్టులో సబ్మిట్ చేయండి, ఎవరి బెదిరింపులకి లొంగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గగను అంటాడు. దాంతో రౌడీలు, రేయ్ భూమిని చంపాలి అనుకున్నప్పుడు అడ్డుపడి దాన్ని కాపాడావు, ఇప్పుడు దానికి సంబంధించిన నిజాన్ని చంపాలనుకున్నప్పుడు కూడా అడ్డుపడుతున్నావు, నువ్వు ఇన్నిసార్లు అడ్డుపడితే మేమెలా ఊరుకుంటాంరా, అందుకే ఇప్పుడే నిన్ను చంపేస్తున్నాం అని చెప్పేసి ఇక ఆ రౌడీలు అయితే గగన్తో ఫైటింగ్ చేయడానికి వెళ్తారు. కానీ గగను ఆ రౌడీలందరినీ చిత కొడతాడు. ఇక అందులో ఒక రౌడీ మాత్రమే మిగులుతాడు. రే ఇక మిగిలింది నువ్వేరా, నిన్ను కూడా కొట్టమంటావా, లేదా అంటే అపూర్వకి ఫోన్ చేసి ఇక్కడ అపూర్వ అనుకున్నట్టే అంతా జరిగింది అని చెప్పి కలరింగ్ ఇస్తావా అని చెప్పేసి గగను అంటూ ఉంటే ఇక ఆ రౌడీ అయితే భయపడిపోతూ ఉంటాడు. రేయ్ ఫోన్ చేసి ఈ విషయం నవ్వుతూ అపూర్వకి చెప్పాలి అని చెప్పేసి గగను అంటూ ఉంటాడు. ఇక రౌడీ అయితే ఫోన్ చేసి, మేడం మీరు అనుకున్నట్టుగానే రేపు కోర్టులో మొత్తం జరుగుతుంది అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోబోతూ ఉంటే ఇక గగను, రే ఈ విషయము మధ్యలో ఎక్కడైనా లీక్ అయిందే అనుకో, అప్పుడు ఉంటుంది మీకు, రేపు ఉదయం కోర్టుకు వెళ్ళే వరకు కూడా అపూర్వకి ఈ విషయం తెలియకూడదు అని చెప్పేసి గగను అంటాడు. దాంతో ఆ రౌడీ, తెలుసన్నా మేము లీక్ చేసామే అనుకో, నువ్వు మా ఇంటికి వచ్చి మరీ తంతావని మాకు బాగా అర్థమైంది, నీకు దండమన్నా అని చెప్పేసి ఇక ఆ రౌడీలు అయితే గగన్కి దండం పెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో గగను జరిగిన ఫ్లాష్ బ్యాక్ మొత్తం అపూర్వకి చెప్పగానే ఇక అపూర్వ అయితే ఎంత మోసం చేశావు అన్నట్టు గగన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత ఇక జడ్జి గారు అయితే డిఎన్ఏ రిపోర్ట్లో భూమి శరత్చంద్ర గారి కూతురు అని తేలింది కాబట్టి తన తండ్రిని తను చంపుకోవాలి అని అనుకోవడం లేదు అని తను చెప్పిన మాటల్ని కోర్టు నమ్ముతుంది. కానీ బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద భూమిని పూర్తిగా నిర్దోషి అని చెప్పి విడుదల చేయకుండా తనకి బెయిల్ మంజూరు చేయడం అయింది. అలాగే భూమి వెళ్ళడం కంటే ముందు శరత్చంద్ర గారిని చంపడానికి ఇంకెవరో అక్కడికి వెళ్ళారు, వాళ్ళెవరో తెలుసుకోవాలి అని చెప్పి పోలీస్ శాఖని ఆదేశించడం అయింది అని చెప్పేసి జడ్జి గారు చెప్పగానే ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. దాంతో గోరింటాకు పిన్ని, ఏంటమ్మాయి మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది, వాళ్ళు కొట్టే చప్పట్లు మనకి తల మీద పోట్లలా ఉన్నాయి అమ్మాయి, పద ఇక్కడి నుండి వెళ్ళిపోదాం అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక జడ్జి గారు the court is urgent అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోగానే ఇక అపూర్వ గోరింటాకు పిన్ని కోపంగా బయటికి వెళ్ళిపోతారు. తర్వాత ఏమో ఇక భూమి అయితే ఎమోషనల్ అయిపోతూ శారదని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటే, నాకు తెలుసమ్మా భూమి నువ్వు నిర్దోషివని, సీమకు కూడా హాని తలపెట్టని నీకు అంతా మంచి జరుగుతుందమ్మా అని చెప్పేసి శారద ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక చెర్రీ కూడా, భూమి నేను నీకు ఇప్పుడు రెండు విధాలుగా కంగ్రాట్స్ చెప్తాను, ఒకటి నీ ఫ్రెండ్గా, రెండవది నీ బావగా అని చెప్పేసి ఇక చెర్రీ భూమికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక మీరా అయితే భూమిని చూసి ఎమోషనల్ అయిపోతూ, ఏమండి మీరు ఎంత చెప్పినా కానీ నేను వినిపించుకోకుండా భూమిని నానా మాటలు అన్నానండి, మీరు అక్కడికి చెప్తూనే ఉన్నారు భూమి నీ మేనకోడలు ఎందుకలా మాట్లాడుతున్నావు అని, కానీ నేనే భూమిని అనవసరంగా తిట్టానండి అని చెప్పేసి మీరా బాధపడుతూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే ఇప్పటికైనా తెలుసుకున్నావు కదా మీరా అని చెప్పేసి భూమి దగ్గరికి వెళ్ళు అంటాడు. దాంతో మీరా భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి నువ్వు మా అన్నయ్యని చంపాలి అనుకున్నావు అన్న కోపంలో నువ్వు మా నాన్నని నేనే ఎందుకు చంపుకుంటాను అని చెప్పినా కూడా నేను వినిపించుకోకుండా తప్పించుకోవడానికి అలా చెప్తున్నావు అని అనుకున్నాను, కానీ ఈరోజు నువ్వు మా అన్నయ్య కూతురువే అని తేలిందమ్మా, ఈ నోటితో నేను నిన్ను అనరాని మాటలు అన్నాను, క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదమ్మా అని చెప్పేసి ఇక మీరా అయితే భూమి కాలు పట్టుకోబోతూ ఉంటే ఇక భూమి అత్తయ్య అని చెప్పేసి మీరాని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో మీరా, అమ్మ భూమి ఇక నువ్వు ఇంకెక్కడ ఉండాల్సిన అవసరం లేదు, పదమ్మ మన ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇక మీరా భూమి చేయి పట్టుకొని తీసుకెళ్ళబోతూ ఉంటే ఆగు భూమి అని చెప్పేసి శారద భూమి చేయి పట్టుకుంటుంది. ఎందుకు నా మేనకోడల్ని నా ఇంటికి తీసుకెళ్తాను, మా ఇంటికే వస్తుంది అని చెప్పేసి మీరా అనగానే నాకు కాబోయే కోడలు నా ఇంటికే వస్తుంది అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. లేదు మా ఇంటికే వస్తుంది అని చెప్పేసి మీరా, లేదు మా ఇంటికే వస్తుంది అని చెప్పేసి శారద ఇద్దరు కూడా అలా గొడవ పడుతూ ఉంటే ఇక భూమి అయితే ఒక నిమిషం ఆగండి, నేను చెప్పేది వినండి, నేను ముందుగా ఆ ఇంటికే వెళ్తాను అత్తయ్య, అర్థం చేసుకోండి అని చెప్పేసి భూమి చెప్పగానే, ఏంటమ్మా ఈ మేనత్త మీద నీకు ప్రేమ లేదా, మేమందరం నీకు ఉన్నామని తెలిసినా కూడా నువ్వు మన ఇంటికి రావా అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, నేను ఈ ఊరు వచ్చిన మొదట్లో చెర్రీ నాకు ఒక ఇల్లు చూపించాడు, అది ఆ ఇల్లే. నేను కష్టంలో ఉన్న ప్రతిసారి నాకు అండగా నిలబడి నన్ను కాపాడుతూ వచ్చింది ఆ ఇంటి వాళ్ళే ఆంటీ, అందుకే ముందుగా నేను ఆ ఇంటికే వెళ్తాను, తర్వాత మన ఇంటికి వస్తాను అని చెప్పేసి భూమి చెప్పగానే, నీకు మాకంటే వాళ్ళే ఎక్కువ అని చెప్పేసి మీరా అడుగుతుంది. అలా కాదు అత్తయ్య, మీరిద్దరూ నాకు రెండు కళ్ళ లాంటి వాళ్ళు, రెండు కళ్ళలో ఏ కన్ను ఎక్కువ అంటే నేను ఎలా చెప్పగలను చెప్పండి, అర్థం చేసుకోండి అత్తయ్య ప్లీజ్ అని చెప్పేసి భూమి మీరాని అడగగానే ఇక మీరా అయితే సరే అమ్మ, ఈ అత్తయ్య నీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటుందని మర్చిపోకు, నువ్వు తప్పకుండా మన ఇంటికి రావాలి అని చెప్పేసి ఇక మీరా చెర్రి ఇద్దరు కూడా అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో Bhoomi forensic lab director doctor Janardhan దగ్గరికి వచ్చి లోపలికి రావచ్చా సార్ అని అడుగుతుంది. దాంతో డాక్టర్ గారు, ఓ నువ్వా అమ్మా, రా అమ్మా, నీ డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం పెద్ద షోనే నడిచింది కదా అని చెప్పేసి డాక్టర్ గారు అంటూ ఉంటే, డాక్టర్ గారు మీకు చాలా thanks అండి, మీరు ఆ అపూర్వ డబ్బు ఇచ్చినా కూడా లొంగకుండా రౌడీలను పంపించినా కూడా భయపడకుండా నా డిఎన్ఏ రిపోర్ట్స్ను ఎలా ఉన్నవి అలానే కోర్టులో సబ్మిట్ చేశారు. మీరు డిఎన్ఏ రిపోర్ట్స్ని అలా సబ్మిట్ చేయడం వల్లే నేను ఈరోజు శిక్ష పడకుండా మీ కళ్ళ ముందు ఇలా ఉన్నాను, చాలా thanks doctor గారు అని చెప్పేసి భూమి చేతులెత్తి దండం పెడుతూ డాక్టర్కి thanks చెప్తూ ఉంటే, అయ్యో నాకెందుకమ్మా thanks చెప్పడము, ఆ అపూర్వ రౌడీలను పంపించినప్పుడు నేను కూడా భయపడ్డానమ్మా, నా కళ్ళ ముందే నా పిల్లల్ని చంపేస్తాను అని చెప్పి ఆ రౌడీలు బెదిరిస్తూ ఉంటే ఏ కన్న తండ్రి మాత్రం భయపడకుండా ఉంటాడమ్మా. నేల నా సిన్సియారిటీ ఒకవైపు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది అనే బాధ ఇంకొక వైపు, అయినా కూడా నేను ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చడానికి నా పిల్లల కోసం ఒప్పుకోవాల్సి వచ్చిందమ్మా. కానీ అప్పుడే ఒక అతను వచ్చి ఆ రౌడీలని చితక్కొట్టి డిఎన్ఏ రిపోర్ట్స్ ఎలా ఉన్నవి అలానే సబ్మిట్ చేయండి అని చెప్పగానే నా గుండెల్లో ధైర్యం వచ్చిందమ్మా అని చెప్పి డాక్టర్ జనార్దన్ గారు చెప్పగానే ఇక భూమి అయితే మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదండి అని చెప్పేసి అడుగుతుంది. దాంతో డాక్టర్ గారు, ఆ గగన్ గారే నీ పాలిట దేవుడమ్మా, ఆయనే ఆ రౌడీల బారి నుండి నన్ను నా కుటుంబాన్ని కాపాడి డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చకుండా చేశాడమ్మా అని చెప్పేసి డాక్టర్ గారు భూమితో చెప్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో భూమి నిజం తెలుసుకుంది కాబట్టి గగన్కి దగ్గర అవుతుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.